వెల్కమ్ టు హండ్రెడ్ టీవీ రోజు రోజుకి శ్రీ చైతన్య కాలేజీలో ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్న వేళ ఈ రోజు మరొక ఘటన వెలుగులోకి వచ్చింది ఒక బాలిక ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తుంది సో దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనతో మాట్లాడడానికి సీనియర్ అండ్ పొలిటికల్ జర్నలిస్ట్ జగదేవ్ గారు సార్తో మాట్లాడారు నమస్తే అండి నమస్తే సో శ్రీ చైతన్య కాలేజ్ అంటేనే ఏదో ఒక వివాదం ఆ పేరు ఎత్తేమంటే వెనకాల ఏదో ఉంటుందన్న ఆ ధోరణలోకి వచ్చేసింది కంప్లీట్ గా ఒక జైలు అన్నము తర్వాత ఫుడ్ కూడా రీసెంట్ గా సెంట్రల్ ఫుడ్ ఎక్కడైతే తయారవుతుందో అది క్లోజ్ చేశారు సీజే చేశారు ఏకంగా ఇది ఇలా ఉంటే మరి విద్యార్థులు ఆత్మహత్య మాత్రం కంటిన్యూ అవుతూనే ఉన్నాయి అంటే ఎక్కడ లోపం అసలు ఇది పేరెంట్స్ లోపం అని అంటారు మీరు నాకు తెలుసు ఎందుకంటే ఇంటి దగ్గర మాట్లాడకపోతే వినట్లేదు వినట్లేదు అంటారు అక్కడ జాయిన్ చేస్తే వాళ్ళు అయితే బాగా తిక్క కుదురు కుదురుస్తారు మీకు అని అంటారు జాయిన్ చేసిన తర్వాత ఏమైనా అయితే మా పిల్లోని చంపేస్తున్నారని వీళ్ళు బాధపడతారు ఎక్కడ దీన్ని ఫుల్ స్టాప్ పడుతుందా లేకపోతే ఎంతమంది పిల్లలు ఇలా ప్రాణం త్యాగం చేయాల్సి వస్తుంది ఇది ఈ అంతం ఆరంభం చెప్పలేమండి ఎందుకంటే ఇక అమ్మాయి యుక్త వయసులో ఉన్న అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి రకరకాల కారణాలు కాలేజీలో సూసైడ్ చేసుకుంది కాబట్టి రకరకాల యాంగిల్లో చూస్తారు రకరకాలుగా కాలేజీ యాజమాన్యము లేదా పరీక్షలు చదువుకోలేదని వాళ్ళ ప్రెషరు లేదంటే ఎవడో ఒక లెక్చరరు మిస్బిహేవ్ చేశాడనో ఎవరు తెలిసిన కథను వాళ్ళు చెప్పేస్తా ఉంటారు గానాలే ఏముందరా ఎవడో ఒకడు గోకుంటాడు ఇట్లా మాట్లాడతారు సారీ అంటే అట్ట పచ్చిగా మాట్లాడుతారు అంటే వీడు చూసుడు సగటు ప్రేక్షకుడు చూడ్డు ఇలా మాట్లాడతాడు బట్ యాజమాన్యం కూడా వాళ్ళకు కూడా వచ్చి పడిపోతుంటారు స్టూడెంట్స్ అదే మా ఓడి మాట్లాడట్లేదు ఇంటి దగ్గర ఒకే దగ్గర ఒకే సిటీలో ఒక పది క్యాంపస్లు ఉంటాయండి ఒక్కొక్క క్యాంపస్ లో ఒక్కొక్కటి దోపు వాడేంటి కాంపిటీషన్ మీద నా క్యాంపస్కి పేరు రావాలి నా క్యాంపస్ ఏ గొప్పదనిపించుకోవాలని పిల్లల్ని రుద్దడం చావుగొట్టడం కొట్టడం పర్సంటేజ్లు ఫీలింగ్ ఇవాళ రేపు ఒక వ్యక్తి నిబద్ధతకి వ్యక్తి యొక్క దాన్ని ఏమంటారు సంస్కారానికి క్యారెక్టర్కి కొలమానం ఏంటి చెప్పండి అయితే డబ్బు లేదా స్కూలు ఉభయ గోదావరి జిల్లాలో గానీ లేదా అన్ని చోట్ల ఉన్నదే నేను ఎగ్జాంపుల్ చెప్తే ఎక్కువగా చూసింది ఉభయ గోదావరి జిల్లాలో ప్రతి ఇంట్లో కూడా ముసలి వాళ్ళు ఇద్దరు ఉంటారు తల్లి తండ్రి పిల్లలు అంటే వాడు అమెరికాలో జాబ్ అండి ఏముంది వాడు ఎక్కడి నుంచి పంపిస్తుంటాడు ఇక వాడుకో కారు కొన్నాడు వాడుకున్న సోఫానే వాడు ఆ ఇంటీరియర్ అక్కడ తెప్పించాడు ఇకెందుక దీనికి సంబంధించి గతంలో త్రివిక్రమ్ గారు ఒక మంచి డైలాగ్ రాశారు బట్ ఆయన డైరెక్షన్లో కాదు నువ్వు నాకు నచ్చేవు సినిమాలో నీకేం డ్రీమ్స్ లేవా నువ్వు ఇంతేనా అని తను హీరోయిన్ అడిగితే ఏముంది అక్కడికి వెళ్ళి ఏదో బా ఫ్లాట్ కొన్నా అని చెప్పి ఫ్లాట్ పక్కన ఫోటో దిగి మా నాన్నకి పంపించాలి లేదా కారు కొన్నాను కారు పక్కన దిగి ఫోటో దిగి నాన్న కారు కొనుక్కొని చెప్పాలి దాన్ని ఆనందిస్తాడా నాన్న అలా కాకుండా నాన్న పక్కన నుండి ఆయనకి మా జ్వరం వస్తే ఒక చేతి నా చేతితో ట్యాబ్లెట్ ఇచ్చి ఆయనకి సాయంత్రం బయటికి వెళ్ళాలి నా టూ వీలర్ మీద నాకు కారు కూడా వద్దు నా టూల మీద ఆయనకి ఎక్కించుకొని సరదాగా షికార్కో సినిమాకో గుడికో తిప్పితే దాని మించిన ఇంకేముంది అంటాడు అలా ఆలోచించే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు ఒకవేళ ఉన్నా ప్రతీది కూడా పక్కోడితో కంపారిజన్ సిచ్యువేషన్స్ మారిపోయినాయి కదా సార్ మారిపోయాయి ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ మనమే ఉన్నాం ఇప్పుడు నేను భార్య పిల్లలతో ఉన్నాను హైదరాబాద్ వచ్చాను హైదరాబాద్లో ఏదో నడుస్తుంది రేపు పొద్దున్న ఇప్పుడు ఊరు వెళ్ళిపోదాం అక్కడే ఏదో పిల్లలకు చదివించుకుందాం అంటే అరే ఇక్కడ ఆల్రెడీ నా కొలీగ్స్ పిల్లల కన్నా నా పిల్లలు పడిపోతారేమో ఇక్కడతో పోల్చితే ఊర్లలో ఉండే కమ్యూనికేషన్ స్కిల్స్ కొంచెం తేడా ఉంటాయేమో బట్ ఎక్కడ టాలెంట్ అక్కడే మనము మరి అదే పల్లెటూరులో ఆల్మోస్ట్ ఆల్ హై స్కూల్ వరకు కాళ్ళకి చెప్పులు లేకుండా స్కూల్కి వెళ్ళి దుంపలు పడే అనేవాళ్ళం వర్షం పడితే సెలవు ఎండాకాలం చదువులు అనేవారు మమ్మల్ని ఎక్కువలో కడుపులో నొప్పి అంటే చెప్తున్నాను ఎండ ఆ చేతులు కడుక్కునే వాళ్ళు కదా అలాగే తినేసే వాళ్ళం నిజంగా డిసీజ్ కూడా ఏమి కాదు ఇప్పుడు అంతా హాట్ వాటర్ తాగాలి ఆ హ్యాండ్ వాష్ చేసుకోవాలి శానిటైజ్ చేసుకోవాలి తినాలి పూర్తిగా తినడానికి కూడా ఇవ్వట్లేదు అంటే ఇటువంటి రిస్ట్రిక్షన్స్ మీద ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని అంటే దేనికి రీజన్ ఏం చెప్పగలం దానికి ఇంకోటి ఏంటంటే పిల్లలు కష్టపడే తత్వాన్ని కోరుకోవట్లేదు తల్లిదండ్రులు నేర్పట్లేదు ఇవాళ ప్రతి ఒక్క తల్లి తండ్రి నేను ఇక్కడ యాజమాన్యాన్ని తప్పట్టట్లేదు సొసైటీని తప్పట్టట్లే సగటు మనిషిగా మనం మారాల్సిందే ఆ నేను పడ్డ కష్టం నా పిల్లలు పడకూడదు అది చాలా చాలా రాంగ్ పర్సెప్షన్ నువ్వు పడ్డ కష్టం నీ పిల్లలు కూడా పడితేనే వృద్ధిలోకి వస్తాడు దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను అంటే నా అభిప్రాయం ఇది చాలా మంది కూడా దీన్ని ఏకీభవిస్తారు కొంతమంది ఏకీభవించారు ఏమన్నా చూసేట్లే ఆడప్పుడు ఏదో వాడికి ఏదో సెట్ అంకుల్ ఉన్నారు వాళ్ళ అబ్బాయి మంచి క్వాలిఫైడ్ వాడికి మినిమం ఫిఫ్టీ థౌజండ్ వస్తే కానీ జాయిన్ అవడంట అట్లా ఏజ్ బార్ అయిపోయింది ఆఖరికి ఏదో చిన్న కంపెనీలో చేసుకుంటున్నాడు పదివేలకు పదిహేను వేలకు ముందంతా వదిలేసి అరే అంకుల్ మీరు చెప్పండి అంకుల్ అని అంటే ఏ చెప్పాను చెప్పాను బాబు వదిలేశాను వాడికి ఎప్పుడు జ్ఞానం వస్తే అప్పుడు ఏదవుతాడు ఫిఫ్టీ ఫిఫ్టీన్ అయ్యేసరికి ఐడియా వచ్చింది ఏం అంటే అది కూడా ఈయన చెప్పడు ఏమంటే బాబు ఏం చేస్తాం బాబు అంటాడు ముందు నుంచి చెప్పాలి మొక్కయే వంగనది మానే వంగునా సో అట్లా ఈ అమ్మాయి ఎంత బాధపడిందో ఏమి చెప్పుకోలేని సమస్య వచ్చిందో కొన్ని పేరెంట్స్ కూడా చెప్తే ఏం కాదు వాళ్ళకి వాడి మార్కులు చూడు ఈ అమ్మాయి మార్కులు చూడు వీళ్ళు చూడు ఎంత బాగా చదువుతున్నారు నచ్చ చెప్పి పంపిస్తారు అర్థం చేసారు మీరు అదో మాట చూసారా నచ్చచెప్పి పంపించేది చెప్పిన మాట వినట్లేదు నా మాట వినట్లేదు తల్లి మాట వినట్లేదు తండ్రి మాట వినట్లేదు అందుకే జాయిన్ చేసి అలా ఎందుకు వినకుండా చేసుకున్నారు ఎందుకు అంత గారాభం తప్పెవరిది ఒక్కసారి ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ది కేసెస్ డైవర్స్ అవ్వడానికి కారణాలు అనుకుంటున్నారు మా పిల్లని మేము ఇంతవరకు ఒక్క మాట లేదు రోజు నువ్వు అంటావా అండా వాడు భర్త అనేవాడు ఒక మాట పోనీ భార్య అనేది భర్తకి ఒక మాట అందా మా అబ్బాయిని ఎంత ముద్దుగా పెంచుకున్నావు మా అబ్బాయిని నువ్వు అడుగుతావా ఎక్కడికి వెళ్తున్నావా అని భార్య అనేది అడగకూడదా భర్తకి ఇంకా అది ఓ చినికి చినికి అని డైవర్స్ నాకేంత తక్కువ తక్కువ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏంటండి పేరెంట్స్ వీలే చడదబ్బేది వీలే గారాబం చేసేది చెప్పుకోలేని పరిస్థితుల్లో ఏమొచ్చిందో ఆమెకి ప్రెజర్ అవ్వచ్చు పొద్దున్నే నిద్ర అవ్వచ్చు వాళ్ళకి రిఫ్రెష్మెంట్ ఉండదు చాలా ఉంటాయండి రీజన్స్ లేదంటే ఇవాళ రేపు పిల్లలు చిన్న చిన్న వాటికి సెన్సిటివ్ అయిపోతున్నారు మీరు చూడండి రోడ్డు సైడ్న పుట్టి పెరిగే వాళ్ళకు ఉండేంత ఇమ్మీడియట్ పవర్ కానీ వాళ్ళకున్న స్ట్రాంగ్ బిలీవ్నెస్ కానీ వీళ్ళకి ఉండట్లే అంత అద్దాల మేడలివి చిన్న రాయి తగిలిందా మొత్తం కులాబ్స్ కానీ గొప్ప గొప్ప వాళ్ళు ఎప్పుడు కూడా అలాగే రోడ్ సైడ్ పెరిగి ఫుట్పాత్లో పెరిగిన వల్ల అయ్యారు చూడండి మిగతా వాళ్ళందరూ అంటారా ఇంకా నెపోకిట్స్ ఒక అయ్యి ఒక వెయ్యి కోట్లు సంపాదిస్తే నెక్స్ట్ కూర్చొని తిన్నా ఇడు రెండు మూడు జనరేషన్ వరకు వీడికేం తెలియదు నొప్పి ఆ నాలుగో జనరేషన్ నుంచి మొత్తం తగలేస్తుంటాడు ఉంటాడు వాడికి రోడ్డు పడతాడు వాడివి కష్టపడలేడు తండ్రి సంపాదించడానికి లేదు ఇదంతా కూడా ఎట్లా అయిపోయిందంటే ఎన్నో మోటివేషన్ క్లాసెస్ అన్ని చెప్తున్నప్పుడు కూడా ఒక బలహీన క్షణంలో కొంచెం అలా టెంప్ట్ అవుతున్నారు ఆ ఒక్క క్షణాన్ని మనం బయటికి తీసుకురాగలిగితే బాగుంటుంది అంటే ఎడ్యుకేషన్ సిస్టమే మారిపోయిందండి మన గురుకుల వ్యవస్థ ఎలా ఉండేది అది మళ్ళీ వస్తే ఇవన్నీ స్ట్రాంగ్ అవుతారు దాని మీదే దెబ్బ కొట్టారు ఫస్ట్ బ్రిటిష్ వాళ్ళు సో ఎడ్యుకేషన్ వ్యవస్థ ఏంటంటే కొలమానం ఆడికి తొంభై తొంభై తొమ్మిది మార్కులు వచ్చేసాయి ఆడు చూసి రాశాడా కాపీ కొట్టాడా బట్టి ఇప్పుడు అందులో అదే కదండి స్నేహితులు త్రీ ఈడియట్స్ కాన్సెప్ట్ అరే నేను నీకన్నా మంచి పొజిషన్లో ఉంటాను రా అరే నాకు నైంటీ నైన్ వస్తే నీకు నైన్టీ నైన్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చాయి అని చెప్పి బట్టి మరీ కష్టపడి ఉంటాడు అనమాట బుక్స్ దాసేసి ఆడు ఎక్కడ లైబ్రరీకి తీసుకుంటాడు అని ముందు బుక్స్ అని తీసేసుకొని బట్ ఆడు ఇంకా అలాగే ఉన్నాడు వాడు ఎక్కడికి వెళ్ళాడు సైంటిస్ట్ కదా కాబట్టి ఆ ఎడ్యుకేషన్ సిస్టము ఆలోచన విధానం ఏ కష్టం పిల్లలకి చెప్పాలి చిన్నప్పుడే నాన్న బయటికి కూరగాయలు తీసుకురా ఏంటి ఎక్స్ ఎన్ని కేజీలు ఎక్స్ కేజీలు అమ్ముతారా ఏదైతే సినిమాలో జోక్ కూడా ఉంటుంది అలాగా చెప్పాలి ఆ వాడేంటండి చిన్నవాడు వాడు వాడు పెద్దయ్యాక వెళ్తాడు ఇంకేం వెళ్తాడట ఎలాంటి పెద్ద అయ్యి సినిమాలు షికారులు అంటాడాడు ఆ అలవాటు చేయాలి ఓ మాట అనాలి తిట్టాలి కొట్టాలి కొంత స్టేజ్ వచ్చే కొట్టి చెప్పాలి ఇత అలవాటు చేస్తే ఆ చిన్న చిన్న విషయాలకి సెన్సిటివ్ అవ్వకుండా స్ట్రాంగ్గా నిలబడగలుగుతారు అబ్బా అక్కడికి ఇంటికన్నా ఇదే బాగుందిరా అనే ఫీలింగ్ వచ్చి లేదులే ఇంట్లో కూడా మా అమ్మ నాన్న నా మంచి కోసమే చెప్పారులే అనేలాగా అనిపించాలి నేను కష్టం నా పిల్లలు పడకూడదు అనే కాన్సెప్ట్ రాంగ్ అక్కడ బట్టి మనం రీజన్ చెప్పలేమండి ఎంతసేపు కాలేజీ యాజమాన్యం పట్టించుకోవట్లేదు సీజ్ చేసింది కాలేజ్ కాలేజ్ వాళ్ళు పోలీసు వాళ్ళకు కోర్టులకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి వాళ్ళ మీద అలాంటివి ఉన్నప్పుడు మీరు మీరు ఎందుకు జాయిన్ చేస్తున్నారు ఎందుకు వందల మంది పడిపోతున్నారు ఒక్కొక్క చిర చైతన్యానికి కొన్ని వందల క్యాంపస్లు ఉన్నాయి ఒక్కొక్క టౌన్లో లో పది ఇరవై క్యాంపస్లు హైదరాబాద్ ఎన్ని క్యాంపస్లు ఉన్నాయండి దగ్గర దగ్గర ఇరవై క్యాంపస్లు ఉంటాయా ఈ మహానగరంలో ఇప్పుడు అదే ఖమ్మం లాంటి టౌన్ లో కూడా ఎన్ని ఉంటాయండి రెండు మూడు ఉంటాయి ఈజీగా ఎందుకు అంత అన్ని అన్ని క్యాంపస్ ఆడు పెట్టగలుగుతున్నాడు అంటే దానికి కారణం ఎవరు కాదు డిమాండ్ ఎవరు మీరు నేనే మనమే ఆడికి డిమాండ్ ఇస్తున్నాం